Vasavi Club International Executive Vice President Irukula Ramakrishna పుట్టినరోజు సందర్భంగా విద్యార్థులకు స్కూల్ బ్యాగులు వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు జీడిగం లక్ష్మయ్య, సెక్రటరీ సుగ్గుల చంద్రశేఖర్, పద్మాల ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు International Executive Vice President Irukula Ramakrishna జన్మదిన సందర్భంగా వారి ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ఆదేశం అనుసారంగా ఈరోజు ఒక ప్రోగ్రాము, ఒక పేద విద్యార్థులకు, చదువుకునే విద్యార్థులకు ఒక మూడు బ్యాగులు, మినిమం మూడు బ్యాగులుగా పేద విద్యార్థులకు ఇవ్వదలుచుకున్నాము. ఆ కార్యక్రమం పంపిణీ చేయడం గురించి ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగినది. ఇంటర్నేషనల్ ఎగ్జిక్యూటివ్ వైస్ ప్రెసిడెంట్ ఇరుకుల రామకృష్ణకు గారికి వాసవి క్లబ్ యాదాద్రి భువనగిరి తరపున వారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఈ బ్యాగులు డిస్ట్రిబ్యూటింగ్ చేయడం జరిగినది. ఈ కార్యక్రమంకు ఆర్సీ మంచాల ప్రభాకర్ గారు, క్లబ్ ప్రెసిడెంట్ గిరిగం లక్ష్మయ్య గారు, సెక్రటరీ సుగ్గుల చంద్రశేఖర్ గారు,
జై
జాయింట్ సెక్రటరీ కర్ణ.
జై వాసవి. వాసవి క్లబ్ యాదాద్రి భువనగిరి వారి ఆధ్వర్యంలో ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ రవిచంద్ర గారి ఆదేశానుసారం మన executive vice president Irukula Ramakrishna గారి జన్మదిన సందర్భంగా పేద విద్యార్థులకు మూడు బ్యాగులు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో రీజనల్ చైర్మన్ మంచాల ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో, ఆర్యూసీ గల్లి సోమశేఖర్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం విజయవంతంగా జరిగింది.
జై వాసవి.
జై వాసవి.
జై వాసవి.
జై వాసవి.
జై జై వాసవి.
జై జై వాసవి.
జై వాసవి.